Hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను సాక్షి ఫండే ఆదివారం పుస్తకంలో వచ్చిన పదశోధన 826 తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు పూరించబోతున్నాను.
ముందుగా అడ్డంలోని మొదటి ప్రశ్న, ఈ గిరి మన మాజీ రాష్ట్రపతుల్లో ఒకరు, వివి గిరి. 1 నిలువు. ఈ నారాయణ 12 మంది ఆళ్వారులలో ఒకరు. ఈయనని తొండరి డిప్పొడి అని కూడా అంటారు. ఈ వేషం ఏఎన్ఆర్ వేశారు, విప్రనారాయణ. 8 అడ్డము. లక్ష్మీ అష్టోత్తరంలో అమ్మవారి తొలినామం ప్రకృతి. 2 నిలువు. అడ్డము 8 తరువాతి నామము వికృతి. 3 అడ్డము. సాయిబాబాని గుర్తు చేసే పినతండ్రి బాబాయి. 4 నిలువు. సొమ్మొకరిది సోకొకరిది సినిమాటోగ్రాఫర్ బాలు మహేంద్ర. బాలు మహేంద్ర. 5 నిలువు. యాకారంతో మొదలయ్యే ఇతడు. ఇతడు ఇలా రాయాలి, ఇతడు. 11 అడ్డము. నిలువ నీటి పట్టు మడుగు. 12 నిలువు. ఈ ఊరు వంకాయ కూరకి పేరు గుత్తి. గుత్తి. 6 అడ్డము. ఆకుపచ్చ హరితం. హరితం. 6 నిలువు. మొండిపట్టు లాంటి యోగం హఠం. హఠం. 10 అడ్డము. సన్నాసుల నివాసం అట్నుంచి రండి, ఇటు నుంచి రాయాలి, మఠం. మఠం. 7 నిలువు. ఒక తరహా ప్రాణాయామం రివర్సులో భ్రామరి అని క్రింది నుంచి పైకి రాయాలి, భ్రామరి. 13 అడ్డము. సోదరుడు భ్రాత.
భ్రాత. 18 అడ్డము బూడిద నివురు. 14 నిలువు చిగురుటాకు తలిరు తలిరు. 19 నిలువు మానవుడికి దానవుడికి కొంత కామన్ ఉడి ఉడి. 21 అడ్డము బంగారం. ఇక్కడ బంగారం అంటే పమిడి పమిడి. 18 నిలువు శకునం నిమిత్తం నిమిత్తం. 25 అడ్డము ధనం విత్తం. 21 నిలువు వజ్రాయుధం పవి. 28 అడ్డము మోసం దగ. 26 నిలువు ఈ స్టారుగా చిరంజీవి ప్రసిద్ధుడు మెగాస్టార్. 28 నిలువు గాఢం దట్టం దట్టం. 30 అడ్డము ఇది కొట్టడం కృష్ణాష్టమి వేడుకల్లో ముఖ్యమైంది ఉట్టి కొట్టడం ఉట్టి. 32 అడ్డము ప్రణవంతో ప్రారంభమయ్యే ఒక హిందీ నటుడు. ప్రణవం అంటే ఓం అని. ఓం పురి, ఓం పురి లేదా ఓం పూరి అని కూడా అంటాము. ఓం ప్రకాష్ పూరి గారు. 30 నిలువు ఇవ్వలేదు ప్రశ్న. నెక్స్ట్ 29 అడ్డము ఖర్చు వ్యయం వ్యయం. 29 నిలువు ఒక తెలుగు సంవత్సరం వ్యయ. 31 అడ్డము కరుణ దయ. 27 అడ్డము ముందు 17 అడ్డము చూద్దాము. 17 అడ్డము అగస్త్య మహర్షి భార్య లోపాముద్ర.
16 నిలువు ఉపాయ సహితమైన కానుక. కానుక అంటే ఇక్కడ ఉపాయనం అని. ఉపాయనం. 22 అడ్డము విష్ణువు ఖడ్గం నందకం. 23 నిలువు సైన్యం దళం. 24 నిలువు తిరగబడిన స్వర్గం. క్రింది నుంచి పైకి రాయాలి. నాకం. 24 నిలువు తిరగబడిన స్వర్గం క్రింది నుంచి పైకి రాయాలి. నాకం. 27 అడ్డము ఈ బాల సాహిత్య పద్య కవి కృష్ణారావు ఇంటి పేరు తిరగబడింది. నాళం కృష్ణారావు. రివర్స్గా రాయాలి. 17 నిలువు ఎత్తుకు వ్యతిరేకం లోతు. లోతు. 20 అడ్డము వెనుతిరిగిన సన్యాసులు యతులు. ఇలా రివర్స్గా రాయాలి. 20 నిలువు దున్నపోతు లులాయం. 15 అడ్డము తొలి అచ్చు ఆ. 33 అడ్డము ఈ స్టారు చిరంజీవి. మెగాస్టార్ చిరంజీవి అంటాము. ఒక అక్షరం ఇచ్చారు, అది ఇదైతే తెలియటం లేదు. మీకు తెలిస్తే కామెంట్స్ రూపంలో తెలియజేయగలరు. Thank you for watching. Please subscribe to my channel.